భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. వదలెను చిరదాస్య శృంఖలమ్ములు, చెదరెను దైన్యతమప్పటలమ్ములు. వదలెను చిరదాస్య శృంఖలమ్ములు, చెదరెను దైన్యతమప్పటలమ్ములు. ఆ సేతు హిమనగమ్మొక పొంగై అలముకొన్నదానంద తరంగము. ఆ సేతు హిమనగమ్మొక పొంగై అలముకొన్నదానంద తరంగము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. శాంత్యహింసలే సదాశయములుగా గాంధీ మహాత్ముడొసగిన శాంత్యహింసలే సదాశయములుగా. సకల వసుంధరనేకము చేయగా అకలంకులమై ప్రతినలు చేతుము. సకల వసుంధరనేకము చేయగా అకలంకులమై ప్రతినలు చేతుము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. భారత్ మాతా కీ జై.